ఆ స్వామీజీని తిడుతూ ఉన్నాడట బాగా. అంటే ఆ పదాలు వినదగినటువంటివి కావు. తిడుతూ ఉంటే పక్క వ్యక్తి వచ్చి, ఏమండి స్వామి మిమ్మల్ని అతను తిట్టేది అంటే, నన్నేమి తిట్టట్లేదే అన్నాడంట. ఇతను వెళ్ళి మళ్ళీ అతను చెప్పాడు, మీరు ఆయన్నేమి తిట్టట్లేదట, ఎవరినో తిడుతున్నారని అంటున్నారన్నాడు. అప్పుడు అలా కాదని వేణుమాధవ్ స్వామి అని పేరు పెట్టి తిడుతున్నాడట. మళ్ళీ వచ్చి చెప్పారు శిష్యుడు పక్క అతను, స్వామి ఇప్పుడు మాత్రం మీ పేరే పెట్టి తిడుతున్నాడు అంటే మిమ్మల్ని ఏమో అని అన్నారట. నేను వేణుమాధవుని కాదు కదా అన్నారంట. ఇతను మళ్ళీ వెళ్ళి చెప్పాడంట, అతను వేణుమాధవ్ కాదట అంటే, అయితే నా ఎదురుగా ఉన్న వ్యక్తిని తిడుతున్నానని తిడుతున్నాడట. మళ్ళీ ఇతను చెప్పాడు, నేను అతని ఎదురుగా లేను కదా, అతనికి నాలుగు వైపులా ఉన్నానని చెప్పారంట. అలా కాదని అతని కోపం వచ్చి గట్టిగా శరీరాన్ని, స్వామి శరీరాన్ని పట్టుకొని ఊపి కొడుతూ నిన్నే తిడుతున్నాను, నిన్నే తిడుతున్నా అన్నారంట. నువ్వు దేన్నైతే ఊపుతున్నావో అది నేను కాదు కదా అన్నాడంట. చిట్ట చివరికి అతను ఏమీ చేయలేక ఊరుకుండిపోయాడు. అంటే సహనం అనేది అంత దారుణంగా, అంత తీవ్రంగా ఉండగలగాలి కదా. ఇవన్నీ మనము మహనీయుల నుంచి నేర్చుకునేటువంటి లక్షణాలమ్మా. మనందరికీ ఇవన్నీ అబ్బుతాయి. కానీ ఏమిటంటే అప్పుడప్పుడు ఆ మాయ అనేటువంటిది కొంచెం అలా అడ్డుపడి ఒక 5 నిమిషాలు మన చేత నృత్యం వేయించి మళ్ళీ పక్కన అసలు.